వంకాయ, పచ్చిశనగపప్పు ఈ రెండిటి కాంబినేషనే కాంబినేషన్ కదండి. ఆ పేరు వింటేనే సగం నోరూరుతుంది. ఇది మనం జనరల్గా పెళ్ళిళ్ళ ఫంక్షన్స్లోనే ఎక్కువగా తింటూ ఉంటాము. చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని ఫాలో అయిపోండి. Let's start వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. శనగపప్పు నేను ఆల్రెడీ నీళ్ళలో వేసి నానబెట్టేశాను. అండ్ ఇప్పుడు వంకాయలు కట్ చేస్తున్నాను. పక్కనే నీళ్ళ బౌల్ కూడా ఒకటి తీసేసుకున్నాను. వంకాయలన్నీ మెల్లమెల్లగా కట్ చేసుకుని లోపల జీవరాశులు ఏమన్నా ఉన్నాయేమోనని వెతుక్కుంటూ వాటిని కట్ చేస్తాను. అండ్ ఈ తొడిమల్ని పారేయకుండా ఏంటి నీళ్ళలో వేసాను అనుకుంటున్నారా? మా అత్తయ్య గారు వాళ్ళు చెప్పారండి, అవి కూడా ములక్కాయ ముక్కల్లాగా చక్కగా నమిలి తినొచ్చు అని చెప్పేసి. సో అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది ఇట్లా వంకాయలు తొడాలను కూడా వేసుకుని కర్రీ చేయడం. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వంకాయని సాల్ట్ వాటర్లో అయితే పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ అది కలర్ మారిపోతుంది, అట్లానే దాని టేస్ట్ కూడా దానిలో కండ్ర ఒకలాగా చేదు వచ్చేస్తుంది. సో అందుకని అట్లా పెట్టాను. అండ్ నెక్స్ట్ మనం ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అట్లా ఎండుమిర్చి వేసేసి మనం పోపు పెట్టుకుందాము. కరివేపాకు మీద అలా చిట్లుతుంటే నేను కొద్దిగా మూతడ్డం పెట్టేశాను. అండ్ నెక్స్ట్ నేను ఆల్రెడీ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను, అవి వేసేద్దాము. ఉల్లిపాయలు కాస్త త్వరగా ఫ్రై అవ్వాలంటే కనుక దాంట్లో మనం సాల్ట్, అట్లనే కొంచెం పసుపు, ఈ రెండు వేసేసి చక్కగా కలిపేసేసి మనం మూత పెట్టేసామంటే కనుక చాలా తొందరగా అవి మగ్గిపోతాయి అన్నమాట. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు కాస్త మగ్గుతాయి. దాంట్లోనే మనం పచ్చిశనగపప్పు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, సో అది వేసేసాను. నానబెట్టుకోలేని వాళ్ళు కూడా బాధపడవసరం లేదండి. కాస్త వేడి నీళ్ళలో వేసేసి ఒక్క 2 నిమిషాలు ఉంచినా చాలు, అవి ఊరికే నానిపోతాయి. దాంట్లో కట్ చేసిన మిర్చి, అట్లానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు మీడియం ఫ్లేమ్లో చక్కగా తిప్పేసుకుని, అట్లనే దాంట్లో కొంచెం ఇందాక మనం పచ్చిశనగపప్పు నానబెట్టుకున్న ఆర్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి వేసేసి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత కాస్త అట్లా వంకాయ కలర్ మారుతుందని తెలుస్తుండగా దాంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇది ఆ టైంలో వేస్తే దానికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది నాకైతే మాత్రం, అందుకని నేను ఇప్పుడు వేసాను. అలాగే ఉల్లిపాయలు వేసేటప్పుడు కూడా కొంతమంది వేస్తారు, సో అప్పుడైనా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులో నేను యాడ్ చేసే ఇంగ్రీడియంట్ దాల్చిన చెక్క అండి. ఇది ఇందులో వేస్తే దీనికి మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. సో దాల్చిన చెక్క యాడ్ చేసి చూడండి ఈసారి మీ పచ్చిశనగపప్పు వంకాయ కూరలో. ధనియాల పొడి, అట్లనే జీలకర్ర పొడి, ఈ రెండింటిని చక్కగా వేసేసి మళ్ళీ తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక్క 2 నిమిషాలు మగ్గిపోయిన తర్వాత దానిలో కొంచెం కారం వేసేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కాబట్టి సాల్ట్ మీ రుచికి తగ్గట్టు కలిపేసుకోండి. అండ్ నెక్స్ట్ అంతే అండి, మన కూర రెడీ అయిపోయినట్టే.
ఇంకా ఈ గుమగుమలకి అస్సలు తిరిగేలేదండి. అన్నం, చపాతీ, రోటీ ఏదైనా కానీ ఇది సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel for more videos.